Good morning boys and girls, welcome back to my YouTube channel.
ఎన్నాటికి మా మీద దయగలిగి
అలా కళ్ళజోడు పెట్టుకొని కాలేజీ వెళ్ళగానే అమ్మాయిలందరూ సో అలా రెడీ అయిపోయి డైరెక్ట్గా కాలేజ్కి స్టార్ట్ అయిపోయినాం. సో ఇంతకీ మంది ఏ కాలేజ్ అనుకుంటున్నారు కదా మామ, ఏ తెలుసు కదా మల్లారెడ్డి ఎవరో.
అదృష్టం కష్టం.
కాలేజ్కి ఎంటర్ అవ్వడుతోటి
ఏముంది?
సో అలా అమ్మాయిని చూస్తూ చూడగానే బ్యానర్ లాంచ్ చేశారు మామ. సో ఇంకా చేసేది ఏం లేక డైరెక్ట్గా ఆడిటోరియం వెళ్ళిపోయాం. సో చలో, ఇక తెలిసిందేముంది మామ, ఇక్కడ డ్యాన్సులు డ్యాన్సులు. ఇక చూసారు కదా ఎట్లా వేస్తారో మన వాళ్ళు. అలా డ్యాన్స్ చేస్తున్న మేము ఆకలి వేస్తుందంటే చలో చలో అని చక్కర్లు కొడుతూ ఫుడ్ దగ్గరికి వెళ్ళిపోయినాం. ఈలోపే ఆహా బోటి, మటన్, చికెన్, హల్వా అనేసరికి అదిగో ఈలోపే మటన్ లేదురా అన్నారు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సో ఇక చేసేదేం లేక ఉన్న బోటి చికెన్ని రపరప లాగిచ్చేసి మళ్ళీ చలో అనుకుంటూ ఆటోరం వెళ్ళిపోయాం. సో ఇది మామ ఇవాళ మన dailyvlog. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టాటా, బాయ్ బాయ్.